Chandrababu ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదంటున్నారు Y C P M P Vijayasai Reddy. T D P B C declaration ఎవరూ నమ్మడం లేదన్నారు. ఈ నెల పదిన మేదరమెట్టలో జరగబోయే YCP సిద్ధం సభ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. పార్టీ విధి విధానాల్ని జగన్ వివరిస్తారని తెలిపారు. YCP ఒంటరిగానే ఎన్నికలకు వెళ్తుందన్న విజయసాయి ఎవరు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా మాకు ఇబ్బంది లేదని అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం అన్నటువంటిది ప్రారంభమవుతుంది. ప్రజలు ఈరోజు చాలా స్పష్టతతో ఉన్నారు, చాలా చాలా స్పష్టతతో ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటటువంటి ప్రసక్తే లేదు. మా యొక్క లక్ష్యం నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు, టార్గెట్ నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై ఐదు. మా యొక్క టార్గెట్ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు. ఆ లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మా యొక్క లక్ష్యాన్ని మేము సాధిస్తామన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. ఈ why not one seventy five అన్నటువంటిది ఈ యొక్క సిద్ధం మహాసభలో కూడా ప్రదర్శించడం జరుగుతుంది.